శ్రీమాత్రే నమః. అంతర్వాణి. దేశభక్తి. దేశభక్తి అంటే తన వ్యక్తిత్వం ద్వారా తన కుటుంబానికి, కన్నవారికి, తనతో ఉన్నవారికి మంచి పేరు ప్రఖ్యాతులు గడించడం. తన పేరు చెప్తే తన వారికి గౌరవం దక్కాలి. అందరూ మర్యాదపూర్వకంగా మసులుకోవాలి. అది దేశభక్తి. అతడే సమాజానికి శక్తి. జై గురుదేవ్. ఈనాటి లలిత గీతం. నీతి లేని జీవితం ఎడారిలో ప్రయాణం, నీతి లేని జీవితం ఎడారిలో ప్రయాణం, ఎవరికి ప్రయోజనం, ఎందరికీ ప్రమోదం, ఎవరికి ప్రయోజనం, ఎందరికీ ప్రమోదం, నీతి లేని జీవితం ఎడారిలో ప్రయాణం, ఎడారిలో ప్రయాణం. సమదృష్టి లేని చూపులు యమసదనానికి దారులు, సమదృష్టి లేని చూపులు యమసదనానికి దారులు, ఎవరికి ప్రయోజనం, ఎందరికీ ప్రయోజనం, ఎవరికి ప్రయోజనం, ఎందరికీ ప్రమోదం, నీతి లేని జీవితం ఎడారిలో ప్రయాణం. దైవభక్తి లేని మనసు, దైవభక్తి లేని మనసు, ప్రాణము లేని దేహం, ప్రాణము లేని దేహం, ఎవరికి ప్రయోజనం, ఎందరికీ ప్రమోదం, ఎవరికి ప్రయోజనం, ఎందరికీ ప్రమోదం, నీతి లేని జీవితం ఎడారిలో ప్రయాణం. మానవత్వము లేని మనిషి మరుభూమిలోని శరీరం, మానవత్వము లేని మనిషి మరుభూమిలోని శరీరం, ఎవరికి ప్రయోజనం, ఎవరికి ప్రమోదం, ఎవరికి ప్రమోదం, నీతి లేని జీవితం ఎడారిలో ప్రయాణం. ఆత్మ సౌందర్యము లేని హృదయము, ఆత్మ సౌందర్యము లేని హృదయము, సుగంధము లేని సుమమురా, సుగంధము లేని సుమమురా, ఎవరికి ప్రయోజనం, ఎవరికి ప్రమోదం, ఎవరికి ప్రయోజనం, ఎవరికి ప్రమోదం, నీతి లేని జీవితం ఎడారిలో ప్రయాణం.
సహజీవనము తెలియని మానవుడు, సహజీవనం తెలియని మానవుడు సాగరములో మునుగుతున్న దేహమురా, సాగరములో మునుగుతున్న దేహమురా. ఎవరికి ప్రయోజనం, ఎవరికి ప్రమోదం, ఎవరికి ప్రయోజనం, ఎవరికి ప్రమోదం. నీతి లేని జీవితం ఎడారిలో ప్రయాణం, ఎడారిలో ప్రయాణం. అందుకే మనం భరత భూమిని విశ్వశాంతి మందిరములా మార్చుకోవాలి. భరత భూమిని భరత భూమిని విశ్వశాంతి మందిరములా మార్చుకోవాలి. భరత భూమిని విశ్వశాంతి మందిరములా మార్చుకోవాలి. అందు విశ్వ ప్రేమ జ్యోతిని వెలిగించాలి. అందు విశ్వ ప్రేమ జ్యోతిని వెలిగించాలి. మానవత్వముతో, దైవతత్వముతో, దేశభక్తితో, మానవత్వముతో, దైవతత్వముతో, దేశభక్తితో, నీతి లేని జీవితం ఎడారిలో ప్రయాణం. ఎవరికి ప్రయోజనం, ఎందరికీ ప్రమోదం. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.